ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుంది అనేది మనం టూకీగా కొంత విషయా కొన్ని విషయాలు తెలుసుకుందాం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి ప్రాప్తించున్నది. కాబట్టి మనకి విశ్వం నుండి ఎన్ని రకాలుగా మనం పొందవచ్చో అన్ని రకాలుగా విశ్వశక్తిని మనకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి యద్భావం తద్భవతి. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రోజు మీరు చక్కగా సంకల్పం చేయండి, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి కుంభరాశి నుండి శని మీనరాశిలోకి ప్రవేశించడంతోనే ఏలినాటి శని ప్రభ ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో మార్చి ట్వంటీ నైన్త్న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ఏలినాటి శని ప్రభావం కుంభరాశికి, మీనరాశికి, అలాగే మేషరాశికి ఉంటుంది. అలాగే అష్టమ శని ప్రభావం సింహరాశి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. సో ఈ శని యొక్క ప్రభావం వల్ల, అలాగే రాహుకేతువుల ప్రభావం వల్ల, గురువు యొక్క ప్రభావం వల్ల మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం వివరణాత్మకంగా మేషం నుంచి మీనం వరకు మనం తెలుసుకుందాం. శుభం భవతు. ఓం నమః శివాయ. మేషరాశి వారికి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఎలా ఉందో తెలుసుకుందాం. మేషరాశి అంటే అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి మేషరాశి కిందకు వస్తారు. మేషరాశిలో మనం చూసినట్టయితే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. మేషరాశి వారికి దాదాపుగా ఏలినాటి శని ప్రభావం, అలాగే వ్యయత్తు షష్టగ్రహ కూటమి, ఇవన్నిటి వల్ల కూడా ఆరోగ్యపరంగా చాలా చాలా జాగ్రత్తలు మీరు పాటించాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ప్రతి పనిలో కూడా లాగింగ్ జరుగుతూ ఉంటుంది, నిదానం జరుగుతూ ఉంటుంది, సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా మీరు అధిగమించడానికి మంచి పరిహారాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. చక్కగా ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉంటాయి, శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే చాలా వరకు కూడా మీరు ప్రయత్నించిన పనులు నెరవేరుతాయి అతి కష్టం మీద. అదేవిధంగా మీరు ఇప్పుడు ఏదైనా కన్స్ట్రక్షన్స్ కానీ పెట్టుకున్నట్టయితే అవి కూడా మందగొడిగా సాగుతూ నిదానంగా వర్క్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఉద్యోగపరంగా మీరు కొంత అసంతృప్తి ఉంటుంది. అలాగే వారు ట్రాన్స్ఫర్స్ కానీ ఇలాంటి వాటిల్లో కొంతవరకు నిరుత్సాహాన్ని మీరు చూడాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా ఆరోగ్యపరంగా తరచూ అనా అనారోగ్య పాలవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి సూచనలు మీరు కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
అదేవిధంగా ధన వ్యయం, శత్రు పీడ ఇలాంటివి ఉంటాయి. కోర్టుకు సంబంధించిన వ్యవహారాల్లో కూడా మీరు ఆచితూచి అడుగు వేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా కొంతవరకు చికాకులను కలిగించిన మొత్తానికి ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత మళ్ళీ సెట్ అయ్యే అవకాశం ఉంది. ఇదంతా కూడా మీరు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ మటుకు చాలా జాగ్రత్తగా ఉంది. మేబీ జూన్ జూలై వరకు కొంచెం జాగ్రత్తలు పాటించినట్టయితే శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడటానికి అక్కడి నుంచి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. అయితే మీరు ఔషధ సేవనం అనేది తప్పనిసరి అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటుగా మీరు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయటం వల్ల, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి ఆకు పూజ, సింధూర పూజ లాంటివి చేయటం వల్ల వీటి వల్ల మీరు చాలా వరకు ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల్లో కూడా మంచి బెనిఫిట్స్ని మీరు పొందుతారు. విద్యార్థులు కూడా వారికి ఉత్తీర్ణత శాతం కూడా బాగా మంచిగానే ఉంది. చక్కటి పరిస్థితులు బాగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం అయితే ఉంది. ప్రయాణాలు ఎవరైనా సరే వెహికల్స్లు, బైకులు కానీ కార్లు కానీ నడిపేవారు చాలా జాగ్రత్తగా మీరు డ్రైవ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా మీకు మానసికమైనటువంటి స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ రావాలి అనుకుంటే తప్పకుండా హనుమత్ ఉపాసన అనేది చేసినట్టయితే మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఈ మేషరాశి వారికి అంతా బాగుంది అని చెప్పుకోవటానికి ఒక మూడు నెలల తర్వాత మటుకి చాలా బాగుందని ఓవరాల్గా చెప్పచ్చు. శుభం భవతు. మేషరాశి వారు ఆర్థికంగా నూతన మార్గాలను ఎదకాల్సిన పని ఉంటుంది. అలాగే ఉద్యోగ ఉన్నతి పదవులు కూడా పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారాలు ఎక్స్టెన్షన్ చేసే అవకాశాలు ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్టయితే రక్తానికి సంబంధించి, తల పోటుకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కుటుంబంలో కొన్ని సంతోషకరమైన వార్తలు వింటారు. అలాగే శుభకార్యాలు కూడా చేసే అవకాశం ఉంటుంది. గృహప్రవేశాలు కానీ అలాగే నూతన వాహనాలు కూడా కొనే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క డెవలప్మెంట్ని చూసి యొక్క దిష్టి అనేది ఎక్కువ తగలడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంటే అంత బాగా డెవలప్మెంట్ కూడా ఉంది అనమాట. అదేవిధంగా చిన్న చిన్న చికాకులు కూడా ఉంటాయి. కాబట్టి ఎక్కడైతే మనకి బాగా డెవలప్మెంట్ కనబడుతుందో అక్కడ మైనస్ కూడా ఉంటుందన్నమాట, మన వెనకే ఉంటుంది. జాగ్రత్తలు పాటించాలి. అలా మీరు ముందుకు వెళ్ళినట్టయితే శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు.